గంజాయి తరలిస్తున్న ముఠా పోలీసులకు చిక్కింది అరవై లక్షల రూపాయల విలువ చేసే నూట ఇరవై కిలోల చేసుకున్నారు ముగ్గురు సభ్యుల ముఠా సభ్యులను అరెస్ట్ చేసిన పోలీసులు వారి వద్ద నుంచి ఒక కారు ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల ఇరవై మూడున ఓ షెడ్ లో దాచి ఉంచిన నూట పది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులకు ముగ్గురు నిందితులు పట్టుబడ్డారు ఈజీగా డబ్బులు సంపాదించాలని విలాసవంతంగా జీవించాలనే లక్ష్యంతో హైదరాబాద్ చెందిన కన్నం రమేష్ విజయవాడకు చెందిన చాపల అశోక్ చాపల యార్కమ్మలతో కలిసి గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్నట్లు జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు ఒరిస్సా నుంచి విజయవాడకు బస్సులో నూట కిలోల గంజాయి తరలించిన నిందితులు సెప్టెంబర్ ఇరవై మూడున కోదాడ వద్ద పోలీసుల తనిఖీలను గమనించిన నూట పది కిలోల గంజాయిని షెడ్యూల్లో దాచిపెట్టి పరారయ్యారు దీనిపై ఒకవైపు పోలీసుల విచారణ కొనసాగుతుండగా నిన్న కోదాడ వద్ద తనిఖీలు నిర్వహించారు పోలీసులకు నిందితులు పట్టుబట్టారు వారి వద్ద నుంచి మరో గంజాయి స్వాధీనం ముగ్గురు నిందితులను పోలీసులు రిమాండ్కు తరలించారు మీ అందరికీ తెలుసు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గంజాయి అక్రమ రవాణాని కట్టడి చేయడానికి మనం కృతనిచేయంతోటి పోలీస్ టీమ్స్ పనిచేస్తున్నాయి స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఈగల్ డిపార్ట్మెంటు ఈ గాంజాయి నార్కోటిక్స్ డ్రగ్స్ లాంటి పదార్థాలు అక్రమ రవాణా అక్రమ వ్యాపారం చేసేటువంటి వ్యక్తులపైన నిఘా పెట్టుకుంటూ క్షుణ్ణంగా మనం దాని మీద ముందుకెళ్ళడం జరుగుతుంది దానిలో భాగంగానే గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మనకు ఉదయం ఆరు నుంచి ఆరున్నర గంటల ప్రాంతంలో పోలీస్ టీమ్స్ ఒక పెట్రోల్ పంప్ దగ్గర హైవే సైడ్ ఉన్న పెట్రోల్ పంప్ దగ్గర మనం సెర్చ్ చేస్తున్న క్రమంలో పోలీస్ టీం తనిఖీలని చూసినటువంటి అఫెండర్సు ఒక టాటా జెస్ట్ కారులో వచ్చి ఆ రోడ్ పక్కనే ఉన్నటువంటి సర్వీస్ రోడ్లో నూట పది కిలోల గాంజాయిని ఆ పక్కనే ఉన్న షెడ్లో అక్రమంగా దాచడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన పోలీస్ టీంను చూసి వాళ్ళు పారిపోవడం జరిగింది దీన్ని మనం చాలా సీరియస్గా తీసుకున్నాం దీని మీద మనం ఆ నేరస్తులని పట్టుకోవడానికి ఒక నాలుగు టీంలని ఏర్పాటు చేయడం జరిగింది దాని మీద పూర్తి స్థాయిలో సీసీటీవీ ద్వారా అదేవిధంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం ట్రాకింగ్ చేసుకుంటూ పోతున్నాం ఈ క్రమంలో మనకు నిన్నటి రోజు ఉదయం పది గంటల ప్రాంతంలో మళ్ళీ సిమిలర్ కార్లో ఎవరైతే నేరస్తులు మనల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం ఆ టాటా జెస్ట్ కార్ని ఆపి తనిఖీలు నిర్వహిస్తే అందులో పది కిలోల గాంజాయి ప్యాకెట్లు లభ్యమయ్యాయి సో వాళ్ళని పూర్తి స్థాయిలో విచారణ చేస్తే ఇందులో గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు కోదాడ పట్టణంలో హైవే సైడ్ ఉన్నటువంటి రోడ్ సైడ్ షెడ్డులో వేసినటువంటి గాంజాయి కూడా వీళ్ళే వేసినట్లు మనకు విచారణలో తేలింది దీనిలో మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే దర్యాప్తులో ముందుకు వెళ్తే ఇందులో ఖనం రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి చాలా ఇంపార్టెంట్ నిందితుడిగా ఉన్నాడు ఇతను హైదరాబాద్ వాసి ఈసీఎల్లో ఉంటాడు మామూలుగా ఇతను బియ్యం వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తూ బియ్యం వ్యాపారంలో సరైన లాభాలు లేక తను తెచ్చిన మిల్లర్ల దగ్గర డబ్బులు చెల్లించలేక ఈజీ మనీ కోసం ఇతను తిరుగుతున్న క్రమంలో మనకు ఇతనికి కణం రమేష్ అనేటువంటి వ్యక్తికి చేపల అశోక్ అని చేపల ఎరుకమ్మ అని ఇద్దరు వ్యక్తులు విజయవాడలో పరిచయం కావడం జరిగింది చాపల ఎరుకమ్మ చేపల అశోక్ ఇద్దరు కూడా సోదరి సోదరి అవుతారు వీళ్ళ సహాయంతో ఈ కణం రమేష్ ఈజీగా డబ్బు సంపాదించాలి చాలా విలాసవంతమైనటువంటి జీవితం గడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చేపల అశోకుని ఒడిశా రాష్ట్రానికి పంపించి అక్కడ తక్కువ ధరకి గాంజాయిని కిలోల రూపంలో కొని హైదరాబాద్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మితే మంచి వ్యాపారం అయ్యి ఎక్కువ లాభాలు ఆర్జించవచ్చు అనేటువంటిది అతను మనసులో పెట్టుకొని పథకం ప్రకారం ఇరవై మూడు గత నెల ఇరవై మూడు కంటే ముందు వీళ్ళు నేరస్తులు అందులో మనకు ఈ చేపల అశోకుని ఒడిశాకు పంపించి ఒడిశాలో నూట పది కిలోల గాంజాయిని కొని వాళ్ళు బస్సు ద్వారా విజయవాడ దాకా తీసుకొచ్చి ఆ బస్సులో తీసుకొచ్చి బ్యాగులో తీసుకొచ్చినటువంటి గాంజాయిని ఈ చేపల ఎరుకమ్మ ఇంట్లో దాచి తరువాత అక్కడి నుంచి హైదరాబాద్కు తరలించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క అశోకు టాటా జెస్ట్ ఈ వీటన్నిటిని లోడ్ చేసుకొని విజయవాడ నుంచి హైదరాబాదు వెళ్ళే క్రమంలో మనం ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రోజున పోలీసులు మామూలుగా జనరల్గా తనిఖీలు చేస్తూ ఉంటే పోలీస్ తనిఖీలను చూసి ఇతను భయపడి ఆ రోడ్ సైడ్ ఉన్నటువంటి షెడ్లో దీన్ని దాచడానికి ప్రయత్నం చేసి పోలీసులు తన వైపు వస్తారని చెప్పి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది ఈ విధంగా వాళ్ళు వేసుకొని ఎక్కువ డబ్బులు సంపాదించుకునేటువంటి ప్లాన్ను భంగమయ్యింది మళ్ళీ ఎట్లనైనా సక్సెస్ సాధించాలి అని చెప్పి మళ్ళీ అగైన్ ఐదో తారీఖు నాడు చేపల అశోక్ని ఒడిశాకు పంపించి ఆ ఒడిశాలో మళ్ళీ పది కిలోలు మనం ఎక్కువ మొత్తంలో తీసుకొస్తే నష్టం వస్తుందని పది కిలోల ప్యాకెట్ రూపంలో తీసుకొని వస్తూ ఉన్న క్రమంలో మనం ఒక్కరమైతే మనం సరిగ్గా ఆలోచించలేము అని ముగ్గురు వస్తూ ఉన్న క్రమంలో మనకు ఈ యొక్క టాటా జస్ట్ కార్ని మనం ఆప్రేంట్ చేయడం జరిగింది వీళ్ళ కన్ఫెషన్ మనం సెర్చ్ చేస్తే పది కిలోలు గాంజాయి ప్యాకెట్లు దొరికినాయి అంతకుముందు ఉన్నటువంటి నూట పది కిలోలు మనం దాంట్లో నేరస్తులుగా వీళ్ళనే బా గుర్తించడం జరిగింది ఆ తదుపరి ఏ టూ చేపల అశోకుని చేపల ఎరకమ్మని కూడా మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది టెక్నికల్ ఎవిడెన్స్ని కలెక్ట్ చేయడం జరిగింది దాని అన్నిట్లో మనం కొలాబరేట్ చేసుకుంటే వీళ్ళ ముగ్గురు నేరస్తులు ఒక గా ఏర్పడి గంజాయి అక్రమ రవాణా చేస్తూ మనం వాళ్ళు ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి పథకంలో భాగంగా ఈ గంజాయి అక్రమ రవాణా వ్యాపారం చేస్తున్నట్టు మనకు గుర్తించడం జరిగింది సో ఇందులో చూస్తే మనం ఈరోజు గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు సీజ్ చేసినటువంటి నూట పది కిలోలు నిన్నటి రోజు సీజ్ చేసినటువంటి పది కిలోలు మొత్తంగా నూట ఇరవై కిలోల ఎండు గాంజాయిని ప్యాకెట్ రూపంలో ఈచ్ ప్యాకెట్ రెండు ఐదు కేజీ ఈచ్ ప్యాకెట్ ఐ థింక్ ఎంత ఉంది టూ కేజెస్ రూపంలో ఉన్నటువంటి గాంజాయిని మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది వీళ్ళ ఆధీనంలో ఈ యొక్క అఫెన్స్కు కు వాడినటువంటి సెల్ ఫోన్లని అఫెన్స్కు వాడినటువంటి వెహికల్స్ కూడా మనం సీజ్ చేసి మనం ఈరోజు జుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది సుమారు ఈ నూట ఇరవై కిలోల గాంజాయి వాల్యూ బహిరంగ మార్కెట్లో ఈరోజు అరవై లక్షల విలువ చేసే వర్తున్నటువంటి గాంజాయి సో ఈ గాంజాయి మార్కెట్లోకి పోతే వీళ్ళు ఈజీగా ఎక్కువ మొత్తంలో అరవై లక్షల దాకా ఆర్జించడానికి అవకాశం ఉంది ఈరోజు వాళ్ళ యొక్క కుట్రల్ని మనం భగ్ భగ్నం చేయడం జరిగింది అదేవిధంగా ఫర్దర్గా మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా సమాజానికి ఎస్పెషల్లీ సూర్యాపేట జిల్లా ప్రజానికానికి మనం తెలియజేసేది ఏంటంటే గాంజాయి ఏ రూపంలో అక్రమ రవాణా చేసిన సక్రమ రవాణా అనేది ఉండదు గాంజాయి రవాణా చేసిన గాంజాయి అమ్మిన గాంజాయిని ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి తీసుకెళ్లినా గాంజాయిని అమ్మిన గాంజాయిని వాడిన ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం చట్టరీత్యా నేరం కఠినమైనటువంటి సెక్షన్ల కింద పెట్టడం జరుగుతుంది తదేకంగా చేస్తున్నటువంటి వాళ్ళ పైన మనం పీడియాక్ట్ నమోదు చేయడం జరుగుతుంది అదేవిధంగా మనం తదుపరి వీళ్ళ మీద క్లియర్గా నిఘా పెట్టుకొని మనం దీని మీద ఒక ప్రణాళికంగా జిల్లా నుంచి గాంజాయిని తరిమేసే విధంగా గాంజాయి రహిత జిల్లాగా ఏర్పాటు చేయాలని సూర్యాపేట జిల్లా పోలీసులు నిశ్చయించుకున్నారు